విడవలూరులో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు 8వ క్లస్టర్ ఇన్ఛార్జ్ చెముకుల శ్రీనివాసులు ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఉట్టి మహోత్సవ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అనంతరం చెముకుల శ్రీనివాసులు మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో, సుఖ సంపదలతో సంతోషంగా జీవించాలని, భగవంతుని ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని వారు ఆకాంక్షించారు.
కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఇది 8వ క్లస్టర్ ఇన్ఛార్జీగా ఈ కోవూరు శాసనసభ్యులు మరియు టీటీడీ బోర్డు మెంబరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మేము ఆమె పిలుపు మేరకు కోవూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఉట్టి మహోత్సవాల కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. దానికి సందర్భంగా విడవలూరులో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఉట్టి మహోత్సవం జరిపి ప్రజలందరూ ఆరోగ్యాలుగా ఉండాలని మా ఊరు గ్రామ ప్రజలు, పిల్లలు అందరూ పాల్గొని ఉట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు. కనుక ఉట్టి కార్యక్రమం అయిన తర్వాత అందరము ఈ మిఠాయిలు పంచుకుంటాము.